మీకు మర్కజ్ రవి గుర్తున్నాడా? కరోనా టైంలో మర్కజ్ రవి పేరు బాగా వినిపించింది. మర్కజ్ అంటే ముస్లింల మతపరమైన సమావేశం. తెలుగులో అత్యధిక సర్క్యులేషన్ ఉన్న పత్రికగా చెప్పుకునే పత్రిక ఈనాడు. ఇది ఎప్పుడు అంటే 2020 మార్చి 13న ఢిల్లీలో ముస్లింల సమావేశం ఒకటి జరిగింది. అలా ఢిల్లీకి వెళ్ళిన వాళ్ళలో హైదరాబాద్లోని అమీర్పేటకు చెందిన ఒక వ్యక్తి కూడా ఉన్నాడు. అతను మార్చి 13న అక్కడ జరిగిన కార్యక్రమానికి వెళ్ళిండు. 18వ తారీఖున వచ్చిండు. వచ్చినాక 14 రోజుల హోమ్ క్వారంటైన్లో ఉన్నాడు. కానీ క్వారంటైన్ పూర్తయిన తర్వాత పరీక్షలు చేస్తే అతనికి కోవిడ్ పాజిటివ్ అని వచ్చింది. అంతేకాదు, ఆయన ద్వారా చాలా మందికి ఈ కోవిడ్ మహమ్మారి సోకింది అని తెలిసింది. ఇప్పుడు ఈ సంఘటన నేను ఏమని రాయాలి? మర్కజ్ అనే మత సమావేశాలకు వెళ్ళిన ఒక వ్యక్తికి కరోనా పాజిటివ్ అని రాయాలి. ఎందుకంటే ఆ వ్యక్తి పేరు చెప్పకూడదు అనుకుంటే ఆయన పేరు అబ్దుల్ అయితే రెహమాన్ అను, ఇంకొకటైతే ఇంకొకటనో పెట్టాలి. కానీ మన ఈనాడు పత్రిక ప్రచురించింది ఏంటో తెలుసా? ఆ వ్యక్తి పేరు రవి అని, మర్కజ్ కోసం వెళ్ళి రవి ఢిల్లీకి వెళ్ళాడని, అతనికి కోవిడ్ సోకిందని రాసుకొచ్చింది. మర్కజ్ అంటే ముస్లింల మతపరమైన సమావేశం అనే సంగతి చాలా మందికి తెలియదు. ఆ విషయాన్ని కూడా ఎక్కడా రాయలేదు. బాధితుల పేర్లు బయట పెట్టకూడదు అనే నియమం ప్రకారం సదరు కోవిడ్ సోకిన వ్యక్తి పేరును మార్చి రాశారు. ఆ విషయాన్ని వెల్లడించారు. అయితే ముస్లిం వ్యక్తికి హిందూ పేరు పెట్టడం దేనికి సంకేతం?